ఈ క్లాస్లో మనం ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గురించి చెప్పుకుందాం. 1849లో ఈయన కలకత్తాలో బాలికల విద్య కోసం John Philip Eliot Drinkwater, ఇది పేరండి, ఇది John Philip Eliot Drinkwater Britisher. ఈయన ఆర్థిక సహాయంతో, ఈయన ఇచ్చిన ఆర్థిక సహాయంతో కలకత్తాలో బెతూన్ పాఠశాలను స్థాపించడం జరిగింది. సో ఇది చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లో. బెతూన్ పాఠశాలను స్థాపించిన వారు ఎవరు ఈ క్రింది వారిలో? ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. ఎవరి యొక్క సహాయంతో? John Philip Eliot Drinkwater. Drinkwater అంటే మీరు వేరేదనుకోబాకండి, ఇది పేరు. ఇది తర్వాత కాలంలో మన భారతదేశంలో అలానే ఆసియాలోనే మొట్టమొదటి మహిళా కళాశాలగా పేరు పొందింది. ఇది చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఇది. అలానే 1851లో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ కలకత్తా సంస్కృత కళాశాలకి ప్రిన్సిపల్గా పనిచేయడం జరిగింది. 1851లో కలకత్తా సాంస్క్రిట్ కాలేజ్. తర్వాత ఈయన యొక్క బిరుదులు కనుక చూసుకున్నట్లయితే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ యొక్క బిరుదులు పండిత్, ఎందుకంటే ఇతన్ని పండిత్ ఈశ్వర్ విద్యాచంద్ర విద్యాసాగర్ అంటారు. అలానే ఈయన బిరుదు ఇంకొకటి విద్యాసాగర్. యాక్చువల్గా ఇతని పేరు ఈశ్వర్ చంద్ర, కానీ మనకి బిరుదు వల్ల లాస్ట్లో విద్యాసాగర్గా పిలువబడుతున్నాడు, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. అలానే ఛాంపియన్ ఆఫ్ ఉమెన్స్, ఎందుకంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం బాలికల విద్య కోసం, బాలికల విద్య కోసము, అలానే వితంతు వివాహాల కోసము పాటుపడిన వ్యక్తి ఇతను ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. అందుకనే రీఫార్మ్ ఆఫ్ ఇండియా అని కూడా ఇతనికి బిరుదు అనమాట. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన ఎగ్జామ్లో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గురించి బిరుదుల్లో చాలా రకాలుగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకి ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్కి విద్యాసాగర్ అని బిరుదు ఎవరు ప్రదానం చేశారు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఈయన బిరుదు విద్యాసాగర్. సో దీన్ని ఎవరు ప్రదానం చేశారు అంటే ఎవరు ఇచ్చారు? Option A Debendranath Tagore, option B Govind Ranade, option C Calcutta సంస్కృత కళాశాల, ఆప్షన్ డి బ్రహ్మ సమాజం. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్కి విద్యాసాగర్ అని బిరుదిచ్చింది కలకత్తా సంస్కృత కళాశాల. ఎందుకంటే ఇతను 1851లో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ కలకత్తా సంస్కృత కళాశాలకు ప్రిన్సిపల్ అయ్యాడు. దాని తర్వాత అదే కళాశాల ఇతనికి విద్యాసాగర్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మనకి వితంతు పునర్వివాహ చట్టం గురించి ఇంతకు ముందే మనం చదువుకున్నాం. వితంతు పునర్వివాహ చట్టము 1856లో చేయబడింది. లార్డ్ డల్హౌసీ ఈ యొక్క ఎవరైతే గవర్నర్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఇతని యొక్క ప్రోత్సాహ బలంతో ఇతని యొక్క కాలంలోనే లార్డ్ డల్హౌసీ కాలంలోనే ఈ వితంతు పునర్వివాహ చట్టం జరిగింది. ఎప్పుడైతే దీనికి చట్టబద్ధత తీసుకొచ్చారో, మనకి వితంతు వివాహాలకి చట్టబద్ధత కల్పించారో, సో అప్పటి వరకు ఉన్న ఈ బెంగాల్, బీహార్లో ఉన్న ఈ హిందువుల్లో, సాంప్రదాయ హిందువుల్లో తీవ్రమైన వ్యతిరేకత, తీవ్రమైన అలజడి కలిగించింది. సో ఎందుకంటే పెళ్ళైన తర్వాత భర్త చనిపోతే సో ఆ వితంతువు వితంతువుగానే మిగిలిపోవాలి. అది పూర్వకాలంలో ఉంది, అది అలా సంప్రదాయం అలానే కొనసాగుతూ వచ్చింది. సో ఆ వితంతువు ఎక్కడో మూలన కూర్చొని చీకటి గదిలో కూర్చోవాలి, అలానే బయటికి రాకూడదు, అలానే కొన్ని కొన్ని పెళ్ళిళ్ళకి హాజరవ్వకూడదు, అలానే పెళ్ళిళ్ళే కాదు ఏ శుభకార్యాల్లోనూ హాజరవ్వకూడదు, బయట ఏమైనా ఎదురైతే ఆమెకి తిట్లు దండకమే, ఇంకా మొత్తం కూడా మొహాన్నే చాలా తిట్ల పడేస్తారు. ఎందుకంటే ఎదురొస్తే అశుభం అని చెప్పేసి తిడతా ఉంటుంటారు. అట్లా చాలా మరి బాధలు వాళ్ళకు ఉంటాయన్నమాట. సో అలాంటి వితంతువులు వితంతువులుగానే మిగిలిపోకూడదు, వాళ్ళకు ఒక జీవితం ఉంటుంది. సో వారు మళ్ళీ వివాహం చేసుకోవచ్చు అన్న నేపథ్యంతో లార్డ్ డల్హౌసీ వితంతు పునర్వివాహ చట్టాన్ని తీసుకురావడం జరిగింది 1856లో. అయితే మీకు తెలుసు, ఈ లార్డ్ డల్హౌసీ వితంతు పునర్వివాహ చట్టాన్ని తీసుకురావడానికి మరి వెనకాల ఒక భారతీయుడి యొక్క ప్రోత్సాహం కూడా చాలా ఉంది. సో ఆయన ఎవరు మనకు తెలుసు, వితంతు పునర్వివాహ చట్టము 1856 లార్డ్ డల్హౌసీ కాలంలో చేయబడింది. అయితే ఈ చట్టాన్ని తీసుకొని రావడంలో తీవ్రమైన కృషి చేసింది ఎవరు? ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగాడు అనమాట మనకి. ఓకే, అలానే 1856 డిసెంబర్ 7న విద్యాసాగర్ మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని కలకత్తాలో జరిపించాడు. సో ఈ చట్టం 1856లో చేయబడింది, ఓకే, 1856లో, కానీ అది అమలు ఇంకా కాలేదు. సో ఈ చట్టం అమలు కాకముందే గుర్తుపెట్టుకోండి, ఈ చట్టం అమలు కాకముందే, ఏ చట్టము? వితంతు పునర్వివాహ చట్టము 1856 ఏదైతే ఉందో అది అమలు కాకముందే విద్యాసాగరు మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని కలకత్తాలో జరిపించాడు. ఎవరెవరికంటే విద్యారత్న, కాళీమాత దేవి అనే వారికి ఈ యొక్క వివాహం జరిపించడం జరిగింది. అయితే ఈ యొక్క వితంతు పునర్వివాహ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత దేశంలోనే తొలి చట్టబద్ధమైన, గుర్తుపెట్టుకోండి, చట్టబద్ధమైన అంటే ఇక్కడ పునర్వివాహ చట్టం, వితంతు పునర్వివాహ చట్టము 1856. ఈ తొలి చట్టబద్ధమైన వితంతు వివాహము ఎప్పుడు జరిగిందంటే 1858లో కలకత్తాలో జరిపించడం జరిగింది. జరిపించింది కూడా ఈశ్వర్ చంద్ర విద్యాసాగరే. సో ఇప్పుడు మరి దక్షిణ భారతదేశంలో మొదటి అధికారిక వితంతు పునర్వివాహం ఎప్పుడు జరిగింది? ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు. దక్షిణ భారతదేశంలో మొదటి అధికార వితంతు పునర్వివాహము 1881 డిసెంబర్ 11 జరిగింది. అది కూడా ఎక్కడంటే మనకి ఈస్ట్ గోదావరి అంటే తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రిలో ఈ వివాహం జరిగింది. వరుడి పేరు గోగులపాటి శ్రీరాములు, అలానే వధువు సీతమ్మ లేదా గౌరమ్మ అంటారు. జరిపించింది మనకి ఇక్కడ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఇది చాలా సార్లు అడిగాడు అన్నమాట. ఓకే, భారతదేశంలో అయితే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, అలానే దక్షిణ భారతదేశంలో మొదటి అధికార వితంతు పునర్వివాహం జరిపించింది కందుకూరి వీరేశలింగం పంతులు గారు. సో ఎక్కడంటే రాజమండ్రిలో జరిగింది 1881 డిసెంబర్ 11, గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గురించి ఇంకొన్ని మనం చెప్పుకోవాలి. ఈయన ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అంటేనే మనకి గుర్తుకొచ్చేది మరి బాల్య వివాహాలు ఏవైతే ఉన్నాయో ఆ బాల్య వివాహాలని అరికట్టడం జరిగింది. సో ఆ బాల్య వివాహాలు జరగకుండా చాలా కృషి చేశాడు. అలానే అప్పట్లో బహుభార్యత్వం ఉంది. బహుభార్యత్వం అంటే ఒక పురుషుడు చాలా మందిని పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు. సో ఎంతమంది భార్యలు ఉంటే అంత మరి ఒక కింగ్గా భావించేవాళ్ళు అప్పట్లో. సో బహుభార్యత్వం, ఈ బహుభార్యత్వం అనే ఒక ఆచారం అయితే ఏదైతే ఉందో దీన్ని కూడా ఖండించడం జరిగింది. దీనికోసం ఇలాంటి బహుభార్యత్వము బాల్య వివాహాలని లేకుండా చేయడానికి కృషి చేయడం జరిగింది. మరి ఈయన చిన్నప్పటి నుంచి కూడా అనేక సమస్యలు ఎదుర్కొని విద్యాభ్యాసం చేశాడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్. అందుకనే ఇవన్నీ కూడా మైండ్లో పెట్టేసుకొని వీటి కోసం కృషి చేయడం జరిగింది. సో వెనకబడిన తరగతుల వారు ముఖ్యంగా, అలానే మహిళలు వీరి కోసం విద్యాభ్యాసం కోసం సో ఈ చాలా కృషి చేయడం జరిగింది ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. సో ఇది ఈయన కోసం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. తర్వాత నెక్స్ట్ మహాగోవింద రనడే, ఎంజి రనడే అంటారు. సో షార్ట్ కట్లో ఎంజి రనడే అంటారు, మహాగోవింద రనడే. మహాగోవింద రనడే అనగానే మనకి గుర్తుపెట్టుకునే అంశం ఏంటంటే మహారాష్ట్ర అనే ఈ రాష్ట్రం గుర్తుకు రావాలి. మహారాష్ట్ర సాంఘికోద్యమానికి మూల పురుషుడు ఎవరంటే ఎంజి రనడే లేదా మహాగోవింద రనడే. మహారాష్ట్రలో మనకి తర్వాత మనం చెప్పుకుంటాం ప్రార్థనా సమాజం అని. ఆ ప్రార్థనా సమాజంలో సభ్యుడు యొక్క ఎంజి రనడే. ప్రార్థనా సమాజంలో సభ్యుడు, ప్రార్థనా సమాజ నిర్మాతలో ఒకడు యొక్క మహాగోవింద రనడే. అయితే పశ్చిమ భారతదేశంలో చూడండి ఒకసారి, పశ్చిమ భారతదేశం అంటే పశ్చిమ భారతదేశంలో సాంస్కృతిక పునరుజ్జీవనానికి కారకుడైన ఎంజి రనడే మహారాష్ట్ర సాంస్కృతిక ప్రవర్తిగా వివర్ణిస్తారనమాట. సో ఇది ఇతని గురించి తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇతని గురించి తెలుసుకునేటప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, 1869లో జరిగిన వితంతు వివాహానికి హాజరయ్యాడు ఇతను. ఇలా హాజరైతేనే ఇతను హాజరయ్యాడని, ఆ వివాహానికి హాజరయ్యాడని, వితంతు వివాహానికి హాజరయ్యాడని సంఘ బహిష్కరణకి గురి కావడం జరిగిందనమాట. అంటే సంఘం నుంచి బహిష్కరించారు ఇతన్ని. తర్వాత మరి ఏమాత్రం అదరలేదు బెదరలేదు. తర్వాత సంఘం నుంచి బహిష్కరించినా కానీ అదరలేదు బెదరలేదు. సో వితంతు వివాహానికి హాజరవ్వడం నా తప్పు కాదని తర్వాత మరి పేర్కొనడం జరిగింది. అలానే 1870 ఏప్రిల్ 2న పూనా సార్వజనిక సభను స్థాపించాడు. ఈ పాయింట్ ఎన్నిసార్లు ఎగ్జామ్లో అడిగాడు. 1870 ఏప్రిల్ 2న పూణే సార్వజనిక సభని స్థాపించడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. అలానే 1887లో బొంబాయిలో రనడే స్థాపించిన సంఘం పేరేంటని చాలాసార్లు అడిగాడు. ఇండియన్ నేషనల్ సోషల్ కాన్ఫరెన్స్. గుర్తుపెట్టుకోండి, ఇది ఎక్కడ స్థాపించాడంటే బొంబాయిలో. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈయన ఒక పత్రికకి సంపాదకుడిగా కూడా పనిచేశాడు. అదేంటంటే హిందూ ప్రకాష్ అనే ఆంగ్ల మరాఠీ పత్రిక. హిందూ ప్రకాష్ అనే ఆంగ్ల మరాఠీ పత్రిక. ఈ పత్రికకి ఈ ఎంజి రనడే సంపాదకులుగా పనిచేశాడు. సో ఈ పాయింట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మరణం జననం గతించిన గతంను తిరిగి పునరుద్ధరించలేము అని చెప్పింది కూడా మహాగోవింద రనడే. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకొక రిఫార్మర్ గురించి మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. పండిత రమాబాయి సరస్వతి. పండిత రమాబాయి సరస్వతి. సో పండిత అంటే బిరుదు, అలానే సరస్వతి అంటే కూడా బిరుదే. ఈమె పేరు రమాబాయి. సో పండిత సరస్వతి ఈమె యొక్క బిరుదులు అనమాట. అలానే కైజర్ ఏ హింద్, కైజర్ ఏ హింద్ ఇది బ్రిటిష్ ప్రభుత్వము ఈమెకిచ్చిన బిరుదు అనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత అసలు పండిత రమాబాయి సరస్వతి అంటే మనకి మొదటిగా ఏం గుర్తుకు రావాలంటే, చాలాసార్లు కొన్ని వందల సార్లు ఎగ్జామ్లు అడిగాడు, పూణేలో ఆర్య మహిళా సమాజాన్ని ప్రారంభించింది ఎవరు అని చాలాసార్లు కొన్ని వందల సార్లు అడిగాడు అనమాట. పూణేలో ఆర్య మహిళా సమాజాన్ని ప్రారంభించింది పండిత రమాబాయి సరస్వతి. అంటే ఈమె కూడా మహారాష్ట్రకు చెందిన ఆమె, బొంబాయి రాష్ట్రానికి చెందిన ఆమె ఈమె. సో ఇది గుర్తుపెట్టుకోండి. అలానే నెక్స్ట్ ఇంకా ఈమె గురించి ఏమడుగుతాడు అంటే, సో హిందూ సమాజంలోని కులతత్వాన్ని నిశితంగా విమర్శిస్తూ ఈమె రాసిన ఒక గ్రంథం పేరు ఏంటంటే the high caste Hindu women అనే ఒక గ్రంథాన్ని రాసింది. చాలా చాలా ఇంపార్టెంట్. హిందూ సమాజంలో కులతత్వం ఏదైతే ఉందో ఆ కులతత్వాన్ని విమర్శిస్తూ రాసిన గ్రంథం అనమాట ఇది. అలానే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఏంటంటే, సో ఇప్పుడు ఈమె ఎవరి కోసం బాగా కృషి చేసిందంటే వితంతువుల కోసం కృషి చేసింది ఆమె. అయితే వితంతువులకి మరి 1889లో శారదా సదన్ అనే ఒక వితంతు వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వసతి గృహము. ఎక్కడ ఇది ఈ శారదా సదన్ అనే వసతి గృహం ఎక్కడ ఏర్పాటు చేసిందంటే బొంబాయిలో ఏర్పాటు చేసింది. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. సో శారదా సదన్కి మరొక పేరు ఏంటంటే ముక్తి సదన్. ఎవరైతే భర్తను కోల్పోయి వితంతువులుగా మిగిలిపోతారో మరి ఆ వితంతువుల్ని ఇంట్లో కూడా మరి సామాజికంగా రక్షణ కల్పించలేరు. సో కాబట్టి సమాజంలో కూడా రక్షణ కల్పించలేరు. సో కాబట్టి అలాంటి వాళ్ళ కోసము, అలాంటి వితంతువుల కోసము ఈమె ఒక వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది. సో వారి యొక్క సంక్షేమం కోసం పోరాడింది. సో దాని యొక్క వసతి గృహం పేరు ఏంటంటే శారదా సదన్. దానికి మరొక పేరు ఏంటంటే ముక్తి సదన్. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది దీని గురించి.